అందరం కూడా చరిత్ర ఉంది, అందరికీ తెలిసిన విషయమే. మరొకసారి ఆ యొక్క దీక్ష కార్యక్రమాన్ని దీక్ష దివస్ గా నవంబర్ 29 రోజు ప్రతి 33 జిల్లాల కేంద్రాల్లో పార్టీ ఆఫీస్ కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమాన్ని కేటీఆర్ గారు పెట్టాలని చెప్పడం, దాని యొక్క కార్యక్రమం కోసం ఈరోజు యాదగిరి భువనగిరి జిల్లా పార్టీ కార్యక్రమంలో సన్నాహ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి మీ ద్వారా బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులకు, పార్టీ అధ్యక్షులకు, ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి 10 మంది మించకుండా అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి. 10 మందికి మించి అందరూ కూడా దాదాపు విజయవంతం చేయడం కోసం రావాలి. మరొకసారి కేసీఆర్ గారు, ఎందుకంటే ఈ యువతరానికి, యువకులకు అందరు కూడా ఆ 15 ఏళ్ల క్రితం చేసినటువంటి ఉద్యమం యొక్క స్ఫూర్తి తోటి ఈ రోజు తెలంగాణ రావడం, 10 ఏళ్ళలో పాలన చూడడం, తర్వాత ఈ ప్రస్తుతం జరుగుతున్న ఈ విధ్వంసం కూడా వీళ్ళందరికీ తెలియాలి అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలి, విజయవంతం చేయాలని కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. మీ అందరి ఈ పిలుపుతోటి భువనగిరి, యాదగిరి జిల్లా ఉన్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి నవంబర్ 29వ తారీఖు కేసీఆర్ యొక్క దీక్ష దివాసను మీరు టీవీ ద్వారా కానీ, మీరు ద్వారా కానీ, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ.